యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అయ్యారు. ఒక అద్భుతమైన అపార మేధావి వారు. వారు చనిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఉండే పుస్తకాలు కనుక చూసినట్లయితే డెబ్బై వేల పుస్తకాలు వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. అంత అద్భుతమైన మేధావి. పంతొమ్మిది వందల ఐదులో లార్డ్ కర్జన్ అనే వ్యక్తి భారతదేశాన్ని ముక్కలు చేయాలని చూసినప్పుడు తూర్పు బెంగాల్, పశ్చిమ బెంగాల్గా ఆ రోజున వందే మాతర నినాదం ఏదైతుందో దాని కారణంగా పంతొమ్మిది వందల పదకొండులో దేశ విభజన అడ్డుకున్నారు. పంతొమ్మిది వందల పదకొండు నాటికి ఈ దేశంలో హిందూ ముస్లిం భావన లేదు, మనందరం కూడా భారతమాత సంతానం అనే నినాదం ఉంది. ఎప్పుడైతే ముస్లిం లీగ్ ఏర్పడిందో ఈ దేశంలో దేశము రెండు ముక్కలు కావటం ప్రారంభించింది. బెంగాల్లో క్షామం వచ్చింది, పెద్ద జబ్బది, అంటూ వ్యాధి. ఆ రోజుండే బ్రిటిష్ అధికారులు ఎవరు కూడా దాన్ని పట్టించుకోని కారణంగా ఒక బెంగాల్ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది చనిపోయారు. ఇది శ్యామప్రసాద్ ముఖర్జీ జీవితాన్ని చూపించేసింది. ఇరవై రెండు సంవత్సరాల వయసులో పెళ్ళైంది, ముప్పై మూడు సంవత్సరాల్లో భార్య చనిపోయింది. ఇంకా మళ్ళీ పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాడు, నా జీవితం దేశం కోసం అనుకున్నాడు. బెంగాల్ నుంచి ఢిల్లీకి మారాడు. నలభై ఏడులో దేశానికి స్వాతంత్రం వచ్చింది. కానీ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ మన దేశంలో మూడు సంస్థానాలు భారతదేశంలో కలవలేదు. మనది ఆంధ్రప్రదేశ్ మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉంది. కానీ నిజాం సంస్థానం ఏదైతే హైదరాబాద్ ఉందో ఇది దీనికి స్వాతంత్రం రాలే. నిజాము గుజరాత్లోని జునాగఢ్, జమ్మూ కాశ్మీర్ ఈ మూడు కూడా భారతదేశంలో నలభై ఏడులో జాతీయ జెండా ఎగిరింది, కానీ ఇక్కడ ఎగరలేదు ఇంకా. కాబట్టి ఇవి భారతదేశంలో విలీనం చేయాలి. నిజాము పాకిస్తాన్లో కలపాలని ప్రయత్నం చేస్తున్నారు, లేదా మాకు స్వతంత్ర ప్రతిపత్తి కావాలని షరతులు పెడుతున్నారు. కాబట్టి దీ ఈ సమస్యని ఏ విధంగా పరిష్కరించాలి? శ్యామప్రసాద్ ముఖర్జీ అప్పటికీ సంఘ పెద్దలను అనేక మందిని కలిశారు, వాళ్ళతో అనేక విషయాలు చర్చించారు. నలభై ఏడులో మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత నెహ్రూ గారి క్యాబినెట్లో పదకొండు మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించని కాని వాళ్ళని మంత్రులు చేశారు. అందులో ఒకరు శ్యామప్రసాద్ ముఖర్జీ, భారీ పరిశ్రమల శాఖ మంత్రి ఇచ్చారు. ఆయనకి విద్యాశాఖ మంత్రి కావాలని కోరిక. ఎందుకంటే ఆ రోజు నుండే విద్య ఏదైతుందో ఇది బ్రిటిష్ విద్య, ఈ విద్య కారణంగా ఈ దేశ హితము ఉపయోగపడదు, కాబట్టి నాకు విద్యాశాఖ ఇచ్చినట్లయితే సమూల మార్పులు చేస్తానని అతని మనసులో అనేక కోరికలు ఉండేవి. కానీ అతనికి పరిశ్రమల శాఖ ఇచ్చింది. రెండేళ్లు మూడేళ్లు పనిచేశారు. కానీ నెహ్రూ గారి యొక్క విధానాల్ని దగ్గర నుంచి చూసిన తర్వాత ఇందులో ఉండి నేను పనిచేయనని చెప్పేసి మంత్రి పదవికి రాజీనామా చేయకంటే ముందు ఒక సంఘటన జరిగింది.